నేను కూడా ఊహించలేను తొందర బతడు చచ్చిపోతాడని.
మనం ఏదైనా పబ్లిక్ ఫండ్ అనే ఇస్తుంటే
లేకపోతే అంబులెన్స్ పట్టుకొచ్చి నిమిషంలో వేస్తుంటే ముఖ్యమంత్రి ఇంటికాడ పెడుతుంటే తనని తీసుకొచ్చి.
ఎక్స్పెక్ట్ చేయాలి.
నేను రోజు మాట్లాడుతున్నా, అమ్మాయి ఎవరైనా మాట్లాడినరా, అమ్మ మీకు ఎవరైనా రెస్పాండ్ చేసిండ్రా, ఇక తెల్లారి దాంతో దాని మీద ఏదైనా నేను చర్య తీసుకుందామనే లోపల రాత్రి నాకు 12:40కి నాకు ఫోన్ కాల్ మెసేజ్ వచ్చింది నాకు. దాని తర్వాత ఇమీడియట్గా ఫోన్ చేసిన శ్వేతకు, మా అన్న చనిపోయిండు, మీరు ఇంత ఇబ్బంది పడ్డారు, మీరు తపన పడ్డారు, తాపత్రయం పడ్డారు, కానీ చనిపోయిండు, మామయ్య చనిపోయిండు అని చెప్పాను. అంటే ఇప్పుడు ఇట్లా పోయి చూసి అంటే ఒక 20 సంవత్సరాలు సర్పంచ్ చేసిండు ఆయన, 20 సంవత్సరాలు సర్పంచ్గా చేసిండు.
20 సంవత్సరాలు.
ఓ పెద్ద పెద్దోళ్ళతోటి కొట్లాడి చేసిండు, ఐలమ్మ స్ఫూర్తితోటి నిలబడ్డాడు రాజకీయాలలో, ఆ ఊరుకు డెవలప్మెంట్ కూడా చేసిండు.
ఆహా.
అటువంటి ఒక పెద్ద మనిషికే నువ్వు ముఖ్యమంత్రికి తెలిసిన కుటుంబం, ముఖ్యమంత్రి పదే పదే మాట్లాడుతున్నటువంటి కుటుంబం, ఆ తర్వాత కూడా ఇక్కడ వచ్చి ఒక ఆ చాకలి ఐలమ్మకి ఇంత పెద్ద బొమ్మ పెట్టుకొని మొన్న మహిళా దినోత్సవం నాడు కూడా 8వ తారీఖు దండలేసి చేసి ఒక్కసారైనా మేము ముఖ్యమంత్రి కనీసం ఖయాలు రావాలి కదా, అరే వాళ్ళు మొత్తుకుంటారు అక్కడిక్కడ అని. ఏం చేస్తుంది నీ నిఘా వ్యవస్థ? నిద్రపోతుందా? నీ గుడాచార వ్యవస్థ ఏం చేస్తుంది? ముఖ్యమంత్రి గుడాచారం ఒకవేళ అని తెలియదు అనుకో, నీ గుడాచారం ఏం చేస్తుంది?